గుంటూరు ఈస్ట్ డిఎస్పీ అబ్దుల్ అజిత్ ప్రజలకు, జెడ్ న్యూస్ ఛానల్ సిబ్బందికి దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ఈ నేపథ్యంలో టపాసుల దుకాణాల నిర్వాహకులకు ముఖ్యమైన హెచ్చరికలు, సూచనలు జారీ చేశారు. దుకాణదారులు తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలన్నారు. అనుమతి లేని దుకాణాలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. దుకాణాలు బహిరంగ ప్రదేశంలోనే ఉండేలా చూసుకోవాలన్నారు. ఎక్కడ కూడా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు తగిన భద్రతా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
కోరుకున్నాను. అట్లాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన జెడ్ టీవీ వాళ్ళకు కూడా పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నా గుంటూరు ఈస్ట్ డిఎస్పీని. ఈరోజు గుంటూరు ఈస్ట్ సబ్ డివిజన్లో ఉన్న ప్రజలందరికీ, అందరి అధికారులకు, అనధికారులకు, ప్రెస్ రిపోర్టర్స్కు అందరికీ దీపావళి శుభాకాంక్షలు. పండుగ జాగ్రత్త చేసుకోండి. దీంట్లో బాణసంచా కాలుస్తారు కాబట్టి మీ పిల్లలకు, మీకు కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకొని పండుగ మంచిగా చేసుకొని మీరంతా బాగుండాలని కోరుకున్నాను. అట్లాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన జెడ్ టీవీ వాళ్ళకు కూడా పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నా గుంటూరు ఈస్ట్ డిఎస్పీని. ఈరోజు గుంటూరు ఈస్ట్ సబ్ డివిజన్లో ఉన్న ప్రజలందరికీ, అందరి అధికారులకు, అనధికారులకు, ప్రెస్ రిపోర్టర్స్కు.